అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సుప్రీంకోర్టు శుభవార్త. పదిహేనేళ్లు రద్దుపై కీలక నిర్ణయం, సంచలన తీర్పు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఉద్యోగి పదవీ విరమణ తర్వాత ఇచ్చే పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని పదిహేను సంవత్సరాల్లో రికవరీ చేయాలని నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన కేసులో ఈ నోటీసులు అయితే జారీ చేసింది. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లోని హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రిటైర్డ్ తహసీల్దార్ బి అప్పారావు గారు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పిటిషనర్ వాదించడంతో స్పందించింది. సో నైన్టీన్ ఫార్టీ ఫోర్లోని సెక్షన్ ఎయిటీన్ ప్రకారంగా పెన్షన్ కమ్యూటేషన్ మొత్తాన్ని కూడా పదిహేను ఏళ్లలో రికవరీ చేయాలని ఒక రూల్ అయితే ఉంది. అయితే తనకు చెల్లించాల్సిన ఏడు లక్షల యాభై ఐదు వేల మొత్తాన్ని కూడా ఎయిట్ పర్సెంటేజ్ యాన్యువల్ ఇంట్రెస్ట్తో కలిపి లెక్కిస్తే పదకొండు సంవత్సరాల మూడు నెలల్లో రికవరీ మొత్తం పూర్తయిందని చెప్పేసి కోర్టుకు తెలిపారు. అయినా నిబంధనల ప్రకారంగా మరో మూడేళ్ళు ఏడు నెలల పాటు రికవరీ కొనసాగించడం వల్ల తనకు నష్టం కలిగిస్తుందనే ఆవేదన అయితే వ్యక్తం చేశారు. అయితే ఈ నిబంధన పూర్తిగా రాజ్యాంగం యొక్క విరుద్ధమని దీన్ని రద్దు చేయాలని ఆయన కోర్టును కోరారు. అప్పారావు వాదనలు పరిగణలోకి తీసుకున్న జస్టిస్ జేకే మహేశ్వరి, విజయ్ విశ్వనాథ్తో కూడిన ధర్మాసనం ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది.